Y S R Congress party కీలక నాయకుడు, రాజ్యసభ సభ్యుడు విజయసాయిరెడ్డి తన నిరాశను బహిరంగంగా వ్యక్తం చేశారు. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి తీరుపై తీవ్ర అసంతృప్తిని వ్యక్తం చేస్తూ ఆయన సంచలన వ్యాఖ్యలు చేశారు. విజయసాయిరెడ్డి తాజాగా మాట్లాడుతూ, సజ్జల, భారతి చెప్పుడు మాటలు విని నువ్వు నాశనం అయిపోయావు. నీ మనసులో నాకు స్థానం లేదు. నా మనసు విరిగిపోయింది అంటూ జగన్పై ఎమోషనల్ కామెంట్స్ చేశారు. వైసీపీ అధిష్టానంలో కొంతకాలంగా విజయసాయిరెడ్డికి అంతగా ప్రాధాన్యం దక్కడం లేదని, ముఖ్యంగా ప్రభుత్వ ముఖ్య సలహాదారు సజ్జల రామకృష్ణారెడ్డి, జగన్ భార్య భారతిరెడ్డి సూచనల మేరకు పార్టీలో కీలక నిర్ణయాలు తీసుకుంటున్నారన్న భావన ఆయనలో నెలకొన్నట్లు తెలుస్తోంది. విజయసాయిరెడ్డి గతంలో జగన్కు అత్యంత నమ్మకస్తుడిగా గుర్తింపు తెచ్చుకున్నప్పటికీ ఇటీవల ఆయనకు దూరమైనట్లు రాజకీయ వర్గాల్లో ప్రచారం జరుగుతోంది. ఆయన తాజా వ్యాఖ్యలు పార్టీ అంతర్గత విభేదాలను మరింత బహిర్గతం చేస్తున్నాయి. వైఎస్ జగన్ రాజకీయ ప్రస్థానంలో విజయసాయిరెడ్డి కీలక పాత్ర పోషించారు. ఆయన పార్టీకి, ముఖ్యంగా ఆర్థిక వ్యవహారాలకు కీలకంగా వ్యవహరించారు. కానీ ఇటీవల కాలంలో పార్టీలో తన ప్రాధాన్యం తగ్గిపోయిందన్న భావనతో విజయసాయిరెడ్డి అసంతృప్తిగా ఉన్నట్లు తెలుస్తోంది. ఇప్పటికే వైసీపీ నేతల మధ్య విభేదాలు, వర్గపోరులు గట్టిగా వినిపిస్తున్న సమయంలో విజయసాయిరెడ్డి వ్యాఖ్యలు మరింత చర్చనీయాంశంగా మారాయి. మరి దీనిపై జగన్ ఎలా స్పందిస్తారో వేచి చూడాలి.
నేను ఇంకోటి, ఆయన జగన్మోహన్ రెడ్డి గారితో నేను మాట్లాడినప్పుడు నేను చాలా స్పష్టంగా చెప్పా, సార్ మీ మనసులో నాకు స్థానం లేదు, నా మనసు విరిగిపోయింది, మీ మనసులో స్థానం లేనప్పుడు ఈ పార్టీలో కొనసాగాల్సినటువంటి అవసరం నాకు లేదు, కాబట్టే నేను ఈ పార్టీ వదిలి వెళ్ళిపోతున్నాను. మీ చుట్టూ ఉండే ఉండే వాళ్ళ చెప్పుడు మాటలు విని మీరు తప్పుదోవ పట్టొద్దు. మీకు ఎవరు నిజాలు చెప్తున్నారు, ఎవరు అబద్ధాలు చెప్తున్నారు అన్నటువంటిది మీరు పూర్తిగా అర్థం చేసుకోండి. అర్థం చేసుకొని మీరు నిర్ణయాలు తీసుకోండి. అప్పుడు మీరు ప్రజలకు ఉపయోగపడతారు. మీరు నాయకులు, అధినాయకులు, ముఖ్యమంత్రిగా ఐదు సంవత్సరాలు పనిచేసినటువంటి అనుభవం ఉంది. భవిష్యత్తులో కూడా మీరు ఇంకా ప్రజలకు సేవ చేయాలి. కాబట్టి ఈ చుట్టూ ఉండేటటువంటి వాళ్ళ మాటలు వినవద్దు అని నేను చాలా నేను ఫోన్లో మాట్లాడినప్పుడు లండన్ లండన్కి నేను చాలా స్పష్టంగా చెప్పాను. నా మనసు విరిగిపోయింది కాబట్టే నేను పార్టీ నుంచి బయట వచ్చా. రాజకీయాలను
Subscribe to Social T V Telugu for more videos. Hit the bell icon for faster updates.